ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా ఇండియా కూటమి తరపున పోటీ చేస్తున్న సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తి సుదర్శన్ రెడ్డి గారి మీద కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా గారు చేసినటువంటి విమర్శ ఏదైతే ఉందో ఆ విమర్శ దేశవ్యాప్తంగా కూడా ఒక చర్చనీయాంశమైంది. అటువంటి విమర్శలు ఎంతవరకు నైతికమైనవి అనే చర్చ జరిగింది. ఎందుకని రెండు వేల పదకొండులో సుప్రీంకోర్టు జడ్జిగా ఉన్నటువంటి ఒక ధర్మాసనంలో సుదర్శన్ రెడ్డి గారు కూడా ఒకరు ఉన్నారు. సల్వజుడం అంటే ఛత్తీస్గఢ్లో నక్సలైట్ల మీద పోరాటం కోసం గిరిజన యువతి యువకులతో ఏర్పాటైనటువంటి గ్రూప్ ఏదైతే ఉందో దానికి వ్యతిరేకంగా సుప్రీంకోర్టు తీర్పిస్తే అందులో సుదర్శన్ రెడ్డి గారు కూడా ఒక జడ్జి. అప్పుడు తీర్పిచ్చింది వ్యక్తిగతంగా సుదర్శన్ రెడ్డి గారు కాదు, ఒక సుప్రీంకోర్టు తీర్పు అది. దాన్ని ఇప్పుడు అమిత్ షా గారు ప్రస్తావించుకుంటూ ఆట ఆ విధంగా విమర్శ చేయడం ఎంతవరకు కరెక్ట్? సుప్రీంకోర్టు వాళ్ళు తీర్పులు ఇచ్చినారు, దాన్ని ఇప్పుడు రాజకీయంగా వాడుకోవడం సరే. దీని మీద సుప్రీంకోర్టుకు సంబంధించిన మాజీ న్యాయమూర్తులు ఒక పద్దెనిమిది మంది, సుప్రీంకోర్టుకి చెందిన మాజీ న్యాయమూర్తులు ఓ పద్దెనిమిది మంది ఒక ప్రకటన విడుదల చేశారు. సుప్రీంకోర్టు జడ్జిగా ఆయన ఇచ్చినటువంటి తీర్పు మీరు ఇప్పుడు రాజకీయాల్లోకి సుప్రీంకోర్టుని ఎందుకు లాగుతున్నారు? ఎప్పుడైనా ఒకరు వ్యక్తిగతంగా తీర్పులు ఇవ్వరు, అన్ని అంశాలను పరిగణలోకి తీసుకొని ఒక న్యాయమూర్తిగా తీర్పులు ఇస్తారు. ఒక న్యాయస్థానం తీర్పు, అత్యున్నత న్యాయస్థానం తీర్పు అది. దాన్ని రాజకీయ అంశంగా వాడుకోవడం కరెక్ట్ కాదు అని ఓ పద్దెనిమిది మంది సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తులు ఒక ప్రకటన విడుదల చేశారు. అర్థవంతమైన ప్రకటన కూడా. కానీ ఇమ్మీడియట్గా మరో ఓ యాభై మందికి పైగా సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తులు రంగంలోకి వచ్చారు. ఇందులో రంజన్ గొగోయ్ ఉన్నారట, బాంబుడే ఉన్నారట, రకరకాలుగా వీళ్ళందరూ వచ్చి రాజకీయాలు వాళ్ళు వాళ్ళు చూసుకుంటారు కదా, ఇప్పుడు మీరు సుప్రీంకోర్టు న్యాయమూర్తులుగా ప్రకటన విడుదల చేయడం ఎందుకు? కేంద్ర హోంమంత్రి గారు ఒక విమర్శ చేశారు, దాన్ని సుదర్శన్ రెడ్డి గారే తిప్పికొట్టుకుంటారు కదా, మధ్యలో మీరెందుకు ప్రకటన విడుదల చేస్తారు హోంమంత్రికి వ్యతిరేకంగా? మీరు పద్దెనిమిది మంది విడుదల చేసిన ప్రకటన అనేది తప్పు అని చెప్పి ఆ పద్దెనిమిది మంది పద్దెనిమిది మంది ప్రకటనను ఖండించుకుంటూ యాభై మందికి పైగా ప్రకటన చేయడం, యాభై రెండు మంది ఏమో, ఇది మరీ విడు భలే విడ్డూరంగా ఉంది, చాలా విడ్డూరం. ఎందుకని వీళ్ళు ఏదైనా ప్రకటన విడుదల చేయాలి అంటే కేంద్ర హోంశాఖ మంత్రి స్టేట్మెంట్ సమర్థిస్తున్నారో విమర్శిస్తున్నారో ప్రకటన చేయండి. అవును, సుదర్శన్ రెడ్డి మీద కేంద్ర హోంమంత్రి చేసిన విమర్శ కరెక్టు అని చెప్పి సమర్థించుకుంటూ ప్రకటన చేయండి. కాదు ఆయన చేసిన విమర్శ తప్పు అని చెప్పి ప్రకటన చేయండి. అంతేగాని సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును పద్నాలుగేళ్ల కిందట ఇప్పుడు ఒక వ్యక్తిగత తీర్పుగా అన్వయించుకుంటూ ఇవ్వడం ఇది కరెక్ట్ కాదు న్యాయ వ్యవస్థకు, ఇది న్యాయ వ్యవస్థను టార్గెట్ చేసినట్లుగానే ఉంటుంది అని చెప్పి పద్దెనిమిది మంది న్యాయమూర్తులు ఒక ప్రకటన విడుదల చేస్తే దాన్ని అబ్జెక్ట్ చేయడం ఏంది మాస్టర్? నాకు అర్థం కాదు. దాన్ని అబ్జెక్ట్ చేసుకుంటూ ప్రకటన చేయాల్సిన అవసరం ఏముంది? ఏందో అసలు దేశంలో చిత్ర విచిత్రమైనవన్నీ. ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళను ప్రసన్నం చేసుకోవడం కోసం వ్యవస్థల్లో ఉన్న వాళ్ళు, ఇప్పుడు పనిచేసే వాళ్ళు, మాజీలుగా ఉన్న వాళ్ళు, వీళ్ళు పడే తాపత్రయాలు చూస్తూ ఉంటే ఏందో ఈ కథలన్నీ మనకైతే అర్థమే కావు. ఎవరయ్యా వ్యవస్థను నిలబెట్టేది ఇట్లాంటి వాళ్ళ?